నేటితో ముగియనున్న చంద్రబాబు సిఐడి కస్టడీ రెండో రోజు చంద్రబాబును సిఐడి విచారిస్తోంది. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు విచారణ ప్రారంభమైంది. స్కిల్ స్కామ్లో ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలు, ఫైల్స్, రికార్డులు చంద్రబాబు ముందు పెట్టారు సిఐడి అధికారులు. విచారణకు ముందు చంద్రబాబుకు మరోసారి వైద్య పరీక్షలు చేశారు. విచారణ సమయంలో చంద్రబాబు కోసం ప్రత్యేక వైద్య బృందం అందుబాటులో ఉంది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు విచారణ ముగియనుంది. సాయంత్రం ఐదు గంటలకు ఏసీబీ కోర్టులో చంద్రబాబును వర్చువల్గా హాజరుపరచనున్నారు సిఐడి అధికారులు. రెండో రోజు విచారణ నివేదికను సిఐడి అధికారులు ఏసీబీ కోర్టుకు సీల్డ్ కవర్లో అందజేయనున్నారు. రెండో రోజు చంద్రబాబును సిఐడి విచారిస్తోంది. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు విచారణ ప్రారంభమైంది. స్కిల్ స్కామ్లో ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలు, ఫైల్స్, రికార్డులు చంద్రబాబు ముందు పెట్టారు సిఐడి అధికారులు. విచారణకు ముందు చంద్రబాబుకు మరోసారి వైద్య పరీక్షలు చేశారు. విచారణ సమయంలో చంద్రబాబు కోసం ప్రత్యేక వైద్య బృందం అందుబాటులో ఉంది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ ముగియనుంది. సాయంత్రం ఐదు గంటలకు ఏసీబీ కోర్టులో చంద్రబాబును వర్చువల్ గా హాజరుపరచనున్నారు సిఐడి అధికారులు. రెండు రోజుల విచారణ నివేదికను సిఐడి అధికారులు ఏసీబీ కోర్టుకు సీల్డ్ కవర్లో అందచేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, విచారణ ఎలా కొనసాగుతుందంటారు?
హలో
మోహన్,
సుజాత, ఏదైతే రెండవ రోజు చంద్రబాబు విచారణ కొనసాగుతుంది. ఆ ఏదైతే ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకే సిఐడి అధికారులు సెంట్రల్ జైలు సెంట్రల్ జైలుకు సమీపించారు. ఈ నేపథ్యంలో ముందుగా వైద్య పరీక్షలు నిర్వహించి ఆ తొమ్మిదిన్నరకి ఎగ్జాక్ట్లీగా ఈ విచారణ ప్రారంభమైంది. అయితే నిన్న చూసుకుంటే నిన్న కొంత ఆలస్యంగా వెళ్ళి ఆ విచారణ సమయం కొంత తగ్గింది. ఎందుకంటే ఐదు గంటలు ఐదు గంటలు మాత్రమే వీళ్ళు నిన్న విచారణ చేయగలిగారు. ఈ రోజు అలా జరగకుండా ఆ డెఫినెట్ గా, ఎందుకంటే సిఐడి అధికారులే తాత్పర్యం చేస్తున్నారు, లేట్ చేస్తున్నారు అనే విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఈ రోజు ముందుగానే సెంట్రల్ జైల్లో సమీపించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబుకి నిన్న ఒక థర్టీ పర్సెంట్ ఆఫ్ క్వశ్చనరీ మాత్రమే వేయగలిగారు. దాంట్లో కూడా ఆ కొన్ని ప్రశ్నలకి ఆయన మౌనం వహించినట్లుగా మనకి సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో నిన్న ఏదైతే సమాధానాలు రాబట్టని క్వశ్చన్లు కూడా మళ్ళీ ఈ రోజు రిపీట్ చేసే అవకాశాలతో పాటు ఆ మిగిలిన ప్రశ్నలు కూడా సంధించి ఆ డెఫినెట్ గా చంద్రబాబు ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ అన్ని వివరాలు ఆ రాబట్టడానికి ఏదైతే విచారణ అనేది కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు మాత్రం నేను నిర్దోషిని, నాకు ఏ రకమైన తప్పు చేయలేదు, నాకు ఏమీ కూడా తెలియదు, నాకు సంబంధం లేదనే ఆన్సర్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి మనకి విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. ఇటువైపు మనం చూసుకుంటే సిఐడి అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు ఆ ఎందుకంటే విచారణ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ వన్ అవర్ అయిన నేపథ్యంలో ఒక ఒక బ్రేక్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ బ్రేక్ ఇచ్చిన తర్వాత ఆ ఏదైతే చంద్రబాబు నాయుడు న్యాయవాదులతో కూడా ఆయన సమావేశం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ ఈ నేపథ్యంలో కొన్ని సూచనలు సలహాలు కూడా న్యాయ నిపుణులు ఆయనకి చంద్రబాబుకి ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో పూర్తిగా ఆ చంద్రబాబు ఎట్టి పరిస్థితుల్లో ఆ ఈ రేపు ఏదైతే సుప్రీంకోర్టులో క్వాష్ విచారణ వచ్చే వరకు వస్తుందని చెప్పేసి దాంట్లోనే ఈయన క్లీన్ గా బయటకు వస్తారని చెప్పేసి అందరూ తెదేపా శ్రేణులందరూ కూడా చూస్తున్నారు. ఈ నేపథ్యం ఇటువైపు ఏదైతే ఈ రోజు ఆ రిమాండ్ రిమాండ్ ఈ రోజుతో ముగియనుంది చంద్రబాబుకి. ఎందుకంటే మొన్న పద్నాలుగు రోజులు రిమాండ్ అనంతరం రెండు రోజులు ఎక్స్టెన్షన్, అంటే ఈ రోజుతో రిమాండ్ కూడా ముగియనుంది. అలాగే కస్టడీ కూడా ముగియనుంది. ఆ ఏదైతే ఈ రేపు సిఐడి కోర్టులో కూడా ఈ రెండు అంశాలపై కూడా కీలకమైన నిర్ణయాలు రానున్నాయి. ఆ రిమాండ్ పొడిగిస్తే మళ్ళీ కస్టడీ కూడా పొడిగించాలని చెప్పేసి సిఐడి కోరే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సరిగ్గా స్పందించలేదు, సరిగ్గా సమాధానం రాలేదు, నాకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి సిఐడి అధికారులు అడగడానికి ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ పూర్తిగా రేపు రేపు జరిగే ఆ ఈ నిర్ణయాన్ని బట్టే పూర్తిగా అధికారులందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చే అవకాశం ఉంది. ఈ కోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఈ దీన్ని దీన్ని బట్టే ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే టీడీపీ శ్రేణులు ఎక్కడైతే ఢిల్లీలో ఆ లోకేష్ చూస్తున్నటువంటి ఈ లీగల్ సెల్ అందరితో కూడా ఆయన సమాలోచనలు చేస్తున్నారు. రేపు సుప్రీంకోర్టులో అనుసరించాల్సినటువంటి విధానం ఏదైతే విచారణకి వస్తుందా, వచ్చిన వచ్చిన వెంటనే ఎట్లా చేయాలి, ఈ క్వాష్ ని కొట్టేసిన సందర్భాలు సుప్రీంకోర్టులోనే జరిగినాయి కాబట్టి ఆ ఇటు సిద్ధార్థ లూథ్రా కూడా సుప్రీంకోర్టులో న్యాయం జరిగే అవకాశాలు ఉన్నట్టుగా ఆయన ఆశాభావం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఆ ఈ నేపథ్యంలో ఇక్కడ ఆ చంద్రబాబు చంద్రబాబు తరపునటువంటి ఆ దమ్మలపాటి శ్రీనివాస్ కూడా ఇదే ఆశాభావాన్ని ఆ తెలిపినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ ఆ చంద్రబాబు కూడా లోపల ఉన్నటువంటి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు తరపు న్యాయవాదులకు వీరందరూ కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు. అక్కడి నుంచే మొత్తం అంతా కూడా జరుగుతుంది. అయితే సెంట్రల్ జైలు సమీపంలో ఉన్నటువంటి ఆ ఈ చంద్రబాబు కుటుంబ సభ్యులు ఇటు బాలకృష్ణ కావచ్చు, ఇటు రామకృష్ణ, ఆ ఇది నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మణి, వీరందరూ కూడా చంద్రబాబు ఆ సెంట్రల్ జైలుకు సమీపంలోనే లోకేష్ బస చేసినటువంటి ఆ ప్లేస్ లోనే వీరందరూ కూడా ఉన్నారు. వీరందరూ కూడా ఆ ప్రతి విషయాన్ని కూడా నిశితంగా గమనిస్తున్నారు. ఎక్కడికక్కడ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీ ఎంపీలు, మాజీ ఎంపీలు వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి సంఘీభావం కూడా తెలుపుతున్నారు. నారా బ్రాహ్మణి, నారా భువనేశ్వరి కార్యకర్తలందరికీ కూడా ధైర్యం చెబుతూ ఆ మా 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 వెనకాల మీరందరూ ఉన్నారు, మేము ధైర్యంగా ఉన్నాం, మీరు కూడా ధైర్యంగా ఉండండి, chandrababu naidu ఎట్టి పరిస్థితుల్లో క్లీన్ గా వస్తారు, బయటకు వచ్చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇబ్బంది ఉండదని చెప్పేసి వారు కూడా ఆ చెబుతున్నట్లుగా మనకి ఆ టీడీపీ నాయకులందరూ కూడా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు విచారణలో కూడా చంద్రబాబు సహకరించి అన్ని అన్ని వ్యవహారాలు చెబుతున్నారు. ఇక సిఐడి అధికారులు మాత్రం కస్టడీకి మరి మరి రెండు రోజులు సమయం అడిగే అవకాశాలు మాత్రం కనబడుతున్నాయి Sujatha.
Right right thank you Mohan. Skill development కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్ను ఏపీ హైకోర్టు కొట్టివేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో చంద్రబాబు సవాల్ చేశారు. చంద్రబాబు తరపున ఆయన న్యాయవాదులు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సెవెంటీన్ ఏ చంద్రబాబుకు వర్తిస్తుందని పిటిషన్లో ఆయన న్యాయవాదులు పేర్కొన్నారు. ఈ పిటిషన్ సోమవారం విచారణకు వచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేత Nara Chandrababu Naidu lunch motion petition తిరస్కరించడం జరిగింది. సిఐడి రెండు రోజుల కస్టడీపై చంద్రబాబు తరపు లాయర్లు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయగా high court Chandrababu lunch motion పిటిషన్ను తిరస్కరించింది.